ఇది నేను ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ గారికి కానీ విన్నవించేది ఇదే. ఎందుకంటే అసాంఘిక కార్యక్రమాల మీద ఉన్నటువంటి శ్రద్ధ డెవలప్మెంట్ మీద చూపిస్తే మంచిదని.
బర్న్ అవుతుంది వెనక నీకు కూడా.
ఎక్కడ చూసినా మటకా, బంగ్యాకు, జూద జూద గృహాలు.
ఓకేనా? ఇంకా నీకు కూడా బర్న్ అవుతుంది కదా.
ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ చూపిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
లేదు, ఓకే. ఓకేలే.
ఈ మధ్యకాలంలో టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా బంగ్యాకు తాగేది తెలుసుకుంటారు తాడిపత్రి. మహిళలకు రక్షణ లేకుండా పోతారు. నిరంతరం కూడా ఎక్కడో ఒకసారి దానివల్ల ఘర్షణలు జరగడము, పోలీసులు కూడా తలనొప్పిగా మారుతారు. ఏంటికంటే అక్కడ వాళ్ళు ఉద్యోగం చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తారు. అక్కడ వచ్చే ఇన్కమ్ సోర్సెస్ లేకపోతే ఎక్కడ విఆర్లో ఉండి మాకు ఎక్కడ కూడా ఉద్యోగం ఉండదని ఏదో రూపం భయంతో అక్కడ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. ఎవరిని కదిలించినా కూడా ఎమ్మెల్యే పేరు, చైర్మన్ పేరే చెప్తున్నారు. అందువల్ల దయచేసి అవన్నీ కూడా శ్రద్ధతో దాన్ని అన్నీ కూడా అరికట్టి ఈ డ్రైనేజీలు, ఈ వంక పరంపోగులు దీని మీద శ్రద్ధ చూపితే మంచిదని చెప్పడం జరిగింది.
ఓకే.